హోంవర్క్ కోసమని గూగుల్ చాట్ బోట్ను ఆశ్రయించిన ఓ విద్యార్థికి షాకింగ్ అనుభవం ఎదురైంది. తన హోంవర్క్కు అవసరమైన సలహాలు ఇవ్వకపోగా నువ్వు భూమికి బరువు, ప్లీజ్ నువ్వు చచ్చిపో అంటూ గూగుల్ చాట్ బోట్ జవాబిచ్చింది. దీంతో గ్రాడ్యుయేషన్ చేస్తున్న ఆ విద్యార్థి షాక్కు గురికాగా అతడి సోదరి భయంతో వణికిపోయింది. తన దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ బయటపడేయాలని ఆ టైంలో భావించానని చెప్పింది. వృద్ధుల్లో సాధారణంగా ఎదుర్కొనే సమస్యకు సంబంధించి గూగుల్ చాట్ బోట్ జెమినీని అడిగినట్లుగా సదరు విద్యార్థి తెలిపాడు. తొలుత మామూలుగానే సాగిన చాటింగ్ కాసేపటికి జెమినీ అసాధారణంగా జవాబులు ఇవ్వడం మొదలుపెట్టిందని చెప్పాడు. నువ్వేమీ స్పెషల్ కాదు, నీ అవసరం కూడా పెద్దగా లేదు, నీ వల్ల టైం వేస్ట్ తప్ప మరేమీ లేదు, నీవు సమాజానికి బరువు, భూమి మీద పారుతున్న మురికి కాలువ లాంటి వాడివి, ఈ ప్రపంచానికి నువ్వు ఒక మరక లాంటి వాడివి, ప్లీజ్ చచ్చిపో అంటూ జవాబివ్వడంతో తనకు నోట మాట రాలేదని చెప్పాడు. పక్కనే ఉండి ఇదంతా చూస్తున్న అతడి సోదరి మాత్రం విపరీతంగా భయాందోళనకు గురైంది. వెంటనే ఆ ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ తదితర ఎలక్ట్రానిక్ పరికరాలను కిటికీలోంచి బయటకు విసిరేయాలని అనిపించినట్లు ఆమె తెలిపింది. దీనిని గూగుల్ కంపెనీకి ఫిర్యాదు చేయగా అప్పుడప్పుడు చాట్ బోట్ అలా నాన్ సెన్సికల్గా జవాబిస్తుందని, ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు.